అమ్మో అమ్మాయేనా పార్ట్ 16 రచన మీనాకుమారి గారు. లహరి తల చిక్కు తీస్తూ ఉన్నారు లలితమ్మ గారు. ఇంత పొడుగాటి ఒత్తైన జుట్టు కదా, చిక్కు పడకుండా జాగ్రత్త పడలేవా లహరి? ఏమిటి అసలు ఇలా చేసుకున్నావు? అసలు ఎందుకు ఇలా జుట్టు వదిలేసి అల్లరి చేస్తావు, డ్యాన్స్లు చేస్తావు? చూడు చిక్కేలా పడిందో అంటూ ఉన్న నానమ్మ వైపు చూసి, అందుకే నానమ్మ జుట్టు కట్ చేసుకుంటానంటే అమ్మ వినదు అంటూ ఉంది లహరి. ఆడపిల్లకి జుట్టు అందం, 16 ఏళ్ళు వచ్చిన పిల్లవి క్రాఫ్ట్ చేయించుకొని తిరుగుతావా అంటూ నవ్వింది అవని. ఎంత అందంగా ఉందో నా మనవరాలు అని అనుకుంటూనే చేతులతో దిష్టి తీసేశారు లలితమ్మ గారు. జితేంద్ర వచ్చి, అబ్బా ఈ 9th క్లాస్లోనే 10th class కూడా చెప్పేస్తారట, డబుల్ ధమాకా అల్లాడిస్తున్నారు మాస్టర్లు అని టీచర్స్ మీద మాస్టర్ల మీద అందరి మీద చెబుతుంటే లహరి నవ్వుతూ ఉంది. ప్రతి మాస్టారు నానమ్మ మీ అక్కలాగా చదువుకోవేంటి, మొద్దులాగా ఉంటావు అని దీన్ని పొగుడుతూ ఉంటారు. నన్ను తిడితే పర్వాలేదు, దీన్ని పొగిడితేనే నాకు కోపం అని నానమ్మ వైపు గారాబంగా చూశాడు అన్నాడు జితేంద్ర. 14 ఏళ్లకే వీడికి మీసాలు వస్తున్నాయి బాబు అంటూ నవ్వుతున్న లలితమ్మ గారి వైపు చూసి నవ్వేసింది అవని. శ్రీహరి కార్ పార్క్ చేసి లోపలికొచ్చాడు. డాడీ కారేంటి అంటూ జుట్టు అలాగే విరబోసుకొని బయటకు పరిగెత్తింది లహరి. చూసేవాళ్ళు దెయ్యం అనుకుంటారు, నేనున్నాను కదా అబ్బాయిని, ఎందుకు అమ్మాయిలు కారు దగ్గరికి వెళ్ళేది అన్నాడు జితేంద్ర పెద్ద రోషంగా పరిగెత్తుతూ. ఏయ్ అమ్మాయి గాని అన్నావంటే టెంకి లెగిసిపోద్ది, ఏంటో అనుకుంటున్నావు అంటూ డాడీ కార్ చాలా చిన్నగా క్యూట్గా ఉంది, ఎంత అని ఆశ్చర్యంగా అడుగుతుంటే సెకండ్ హ్యాండ్లో కొన్నానమ్మా డాక్టర్ గారు, ఆవిడ ఇతర దేశాలు వెళ్ళిపోతూ కనీసం 2 ఏళ్ళు కూడా అవ్వలేదు ఆ మేడం కొని, అది కూడా సగం రేటుకే ఇస్తున్నారు. లోపలంతా కూడా చక్కగా ఎంతో నీట్గా ఉంది. మెకానిక్ వాళ్లకు చూపిస్తే ఇది మీరు కొనుక్కోవడం అదృష్టం, కొత్త దానిలాగే ఉంది, చెక్కు చెదరలేదు, ఆ మేడం గారు అంత నీట్గా చూస్తారు, అయినా ఆవిడ తిరిగింది కూడా లేదు అని చెప్పారు. ఇంత సగం రేట్కి అసలు కారు అమ్మడమే గొప్పతనం మేడం గారు, మీరు తెలుసు కదా, మీ మంచితనాలు తెలుసుకొని మరీ అమ్మారు అంటూ నవ్వారు అక్కడ మెకానిక్స్. అవును, లాటరీలో డబ్బు వస్తే ఆ మేడం గారి స్థలాలు కూడా అలాగే తీసుకున్నాడు. ఆ డబ్బుతో కొద్ది కొద్దిగా తన హోదా మారుతుంది అని సంతోషపడ్డాడు శ్రీహరి. లహరి పేరు మీద సంవత్సరానికి ఒక టికెట్ కొంటూ ఉంటాడు. ఎప్పుడైనా ఒకసారి వస్తే భారీ ప్రైజే వస్తుంది, అది అదృష్టంగా భావిస్తాడు. లలితమ్మ గారు మాట్లాడుతూ, మీ నాన్నగారు ఎంతో సంపాదించి ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయం చేశారు, ఆ పుణ్యం కూడా ఈ విధంగా కలిసి వస్తుందిరా నీకు అంటూ ఉంటారు. డాడీ నేను డ్రైవింగ్ నేర్చుకుంటాను, ఫస్ట్ మీ తర్వాత నేనే నడుపుతాను అంటూ లహరి గోల. జితేంద్ర, అసలు ఇది ఆడపిల్ల కదా డాడీ, అక్కకు కార్ డ్రైవింగ్ నేర్పించకండి, నేను కదా డ్రైవింగ్ నేర్చుకోవాల్సిందే అంటూ ఉంటే, అబ్బబ్బా మీ నాన్నగారు కొన్న కారు చూడనివ్వన్రా, ఇంతలోనే ఇంత గోలెందుకురా అంటూ అవని నవ్వుతూ ఉంది. కారు ముచ్చటగా ఉందిరా శ్రీహరి, మరి డ్రైవింగ్ అంటూ ఉంటే ముందే డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళారత్తయ్య, ఎప్పుడో నేర్చుకున్నారు. కారు కొనాలని ఆయనకు ఆలోచన వచ్చినప్పుడే అన్నీ సిద్ధంగా ఉన్నారు అని చెప్పింది అవని భర్త వైపు ముచ్చటగా చూస్తూ. గొడవ చేయకుండా ఉంటే అందరం కలిసి గుడికి వెళ్దాం సరేనా అన్నారు శ్రీహరి. సరే అందరం రెడీ అవుతాం డాడీ అంటూ జుట్టు చిక్కు తీయకుండా సగం జుట్టు లాగేస్తుంది నానమ్మ అని చెబుతున్న కూతురు వైపు చూసి, నువ్వెవరి మీదైనా చెప్పు, మా అమ్మ మీద చెప్పకు, చెబితే మీ అమ్మ మీద చెప్పు వింటాను అన్నాడు శ్రీహరి నవ్వుతూ. అలా మాట్లాడరా, నా కొడుకుకి నా మీదే చెబుతావంటే నువ్వు ఎంత ధైర్యం అంటూ నవ్వారు లలితమ్మ గారు. చూస్తున్న అవని నవ్వుతూ ఉంటే జితేంద్ర చప్పట్లు కొడుతూ ఉన్నాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు, ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సంవత్సరము అమ్మాయిని ఇంటర్ కాలేజీలో చేర్పించాలి కదా సిటీలో, అందువల్ల అటు ఇటు తిరగడానికి అన్ని అవసరాలకి కారు అవసరం కదా, అందుకే తీసుకున్నాను. ఎలాగో మనం దాచిన డబ్బులు ఉన్నాయి కదా, దానికి 1,00,000 రూపాయలు కాస్త చేబదులు తీసుకొని కారు కొనేశాను అన్నాడు శ్రీహరి భార్యతో. అయ్యో మీరు పాలకని ఇచ్చిన డబ్బులు, కూరగాయలకు ఇచ్చిన డబ్బులు దాచిపెట్టానండి, 1,00,000 రూపాయల పైనే ఉన్నాయి. ఆ డబ్బులు ఆయనకు ఇచ్చేసేయండి, అప్పులు చేయకండి బాబోయ్ అని చెబుతున్న భార్య వైపు చూసి, నీలాగా పొదుపు చేసే భార్య ఉంటే ఇబ్బంది లేదు అన్నాడు శ్రీహరి. దారిలో వెళ్ళేటప్పుడు ముందు డబ్బులు ఇచ్చేరా, ఎందుకు అప్పులు, మీ నాన్న చేసిన తప్పులు నువ్వు చేయవద్దు బాబు అంటూ అక్కడికి వెళ్ళి డబ్బిచ్చి తన్ని పిలిపించి అందరి ముందు డబ్బిచ్చి ఆ పత్రం చింపేశాడు శ్రీహరి. సంతకాలు కూడా చేయించుకొని వేరే వాళ్ళు ఇచ్చిన వడ్డీకే కదా సార్, ఎందుకని వెంటనే డబ్బులు ఇచ్చేశారు అంటూ ఉంటే, నా భార్య దాచిన డబ్బులు ఉన్నాయంట్లే నాకు తెలియదు అంటున్న శ్రీహరి వైపు చూసి, మా ఆవిడకు ఖర్చు పెట్టడమే కానీ దాయడం చేత కాదులేండి, చాలా మంచి విషయం చెల్లమ్మ గారు దాచిపెడుతున్నారు అని నవ్వుతూ వెళ్ళిపోయాడు రామారావు. కారులో అమ్మవారి గుడికి వెళ్ళారు అందరూ. లలితా త్రిపుర సుందరి గుడి ఎంతో బాగుంటుంది. పూజా కార్యక్రమాలు అయిన తర్వాత అందరూ ప్రసాదాలు తీసుకున్నారు. శుక్రవారం అయ్యేసరికి భక్తులందరూ చేయించిన ప్రసాదాలే సరిపోతాయి, అందరికీ ఇంటికి వెళ్ళి వంట చేసుకునే పని ఉండదు అని అందరూ అనుకుంటుంటే నవ్వుతూ భక్తిగా నమస్కరించుకున్నారు లలితమ్మ గారు. అవని ఏ కాలేజీలో చేరుతావురా నువ్వు? 2 కాలేజీలున్నాయి, రెండిట్లో నీకు సీట్లు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నీ ఇష్టం చెప్పు అన్నారు శ్రీహరి. లహరి మాట్లాడుతూ తనకిష్టమైన కాలేజ్ చెప్పింది. ఆ కాలేజీ అయితే ఇబ్బంది లేదు, ఇంటర్ నుండి చివరిగా చదువు పూర్తయ్యే వరకు అన్నీ అక్కడే సౌకర్యాలున్నాయి అంటున్న తండ్రి వైపు చూసి, మరి ఖర్చులు ఎక్కువ కదా నాన్న అంటున్న కూతురు వైపు చూసి, పర్వాలేదమ్మా, మనకిప్పుడు ఇబ్బంది మాత్రం పెద్దగా లేదు. అమ్మ వాళ్ళు కూడా ఏదో ఒక పచ్చళ్ళు చేసి అమ్ముతున్నారు కదా, మంచి వ్యాపారమే అవుతుంది. దానివల్ల మీ అమ్మ వాళ్ళు కూడా మంచి డబ్బు సంపాదిస్తున్నారు అని చెబుతుంటే, అవును నానమ్మ చెప్పినట్లు అమ్మ చేస్తూ ఉంది, పని వాళ్ళతో కలిసి చక్కగానే అన్నీ జరుగుతున్నాయి అంటూ నవ్వింది లహరి. నిజం రా, నీ మేనత్తల ఇల్లు చూశాక మనం కూడా ఎందుకు అలా ఇదిగా ఉండకూడదనిపించింది. అప్పటి నుంచి పట్టుదలగా అందరం కలిసి కష్టపడుతూ ఒక రకంగా వచ్చాము. ఇంకా మన స్థాయికి పెంచుకోవాలి అంటూ నవ్వాడు శ్రీహరి. మీరు మంచి చదువులు చదువుకొని ఉద్యోగాలు చేస్తే అంతకు మించిన ఆనందం ఏముంటుందిరా, అదే గొప్ప సంపాదన అంటున్న తండ్రి మాటకు తప్పకుండా నాన్న అన్నది లహరి. నేను కూడా బాగా చదువుకుంటాను అన్నాడు జితేంద్ర. ఏమో మార్కులు తక్కువ వస్తున్నాయని మాస్టర్లు చెప్తున్నారు, జాగ్రత్తగా చదవాలి నువ్వు అన్నాడు శ్రీహరి. నాకు కొత్తగా చేరిన వాళ్ళిద్దరూ పోటీకి వచ్చారు నాన్న, వాళ్ళిద్దరికీ మార్కులు బాగా వేస్తున్నారు మాస్టర్ గారు, నాకేమో తగ్గిస్తున్నారు అల్లరి చేస్తున్నానని అంటున్న కొడుకు వైపు చూసి నవ్వుతూ ఉన్నారు శ్రీహరి. అబ్బా, నువ్వు చదవకపోతే మాస్టర్ గారు నీకు అల్లరి చేస్తున్నావని మార్కులు తగ్గిస్తున్నారా, ఎంత బాగా తప్పించుకుంటున్నావురా, కొయ్ కొయ్ అంటూ నవ్వింది లహరి. అక్క వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఒక గ్రూప్గా ఉండి పరీక్షల్లో ఏమేమి వస్తాయో తెలుసుకొని అందరూ అవే బట్టి పట్టి బాగా రాసి ఫస్ట్ క్లాస్ వస్తున్నారు నాన్న అంటున్న కొడుకు వైపు చూసి, నువ్వు కూడా అలాగే చదువుకోవచ్చు కదరా అన్నారు శ్రీహరి. అలా సందడిగా మాట్లాడుకుంటూ గుడి దగ్గరే చల్లగాలికి ప్రసాదాలు తీసుకొని అందరూ తిని సందడిగా కబుర్లు చెప్పుకుంటూ తర్వాత ఇంటికి బయలుదేరారు. కారులో వెళ్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. మనం కూడా ఇలా కారు కొనుక్కొని కారులో వెళ్తామని మనం అనుకోలేదు కదా నాన్న. అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కారులోనే వెళ్ళి వచ్చేటప్పుడు కారులోనే వచ్చాము. అలాగే ఇప్పుడు మన సొంత కారు వచ్చింది అంటూ ఇష్టమైన పాటలు పెట్టుకున్నాడు జితేంద్ర. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి స్టోరీ ఎలా ఉంది అనేది ఒక్క కామెంట్ చేయండి ప్లీజ్. అవును, వాళ్ళ అత్త వాళ్ళిల్లు చూశాక లహరికి కూడా ఒక ఆలోచన కలిగింది. చదువుకొని చక్కగా మంచి ఉద్యోగం సంపాదించి తల్లిదండ్రులను పై స్థానంలో ఉంచాలని అన్న ఆలోచన కలిగింది. నానమ్మ కోరిక కూడా అదే. మీ తాతగారి హయాంలో బాగానే ఉండేవాళ్ళం. అలాగే అత్తలకు మంచి వివాహాలు చేశారు. మీకు కూడా మంచి జరగాలి తల్లి అంటూ నానమ్మ అక్కడ నుండి వచ్చిన కొత్తలో చాలా బాధపడేవారు. మళ్ళీ తర్వాత వెళ్ళలేదు. అప్పుడప్పుడు అత్త వాళ్ళే వచ్చేవాళ్ళు. ఆలోచిస్తున్న లహరికి దారిలో కనిపిస్తున్న అన్నీ చూపిస్తూ నవ్వుతున్నాడు జితేంద్ర. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి స్టోరీ ఎలా ఉందనేది ఒక కామెంట్ చేయండి.